హాయ్ దిస్ ఇస్ రాకేట్ రాఘవ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ బ్రాహ్మణ సంక్షేమ వేదిక యూట్యూబ్ ఛానల్ అర్చకులకు ఇస్తున్న దూపదీప నైవేద్య పథకం ఐదు వేల నుంచి పదివేలు పెంచడం శుభపరిణామం అయితే దీనిలో గౌరవ వేతనంగా ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు పడితరం అంటే దేవాలయాల్లో నైవేద్యం తయారు చేయడానికి దూపదీప కార్యక్రమాలకి వినియోగించుకోవడానికి ఇచ్చే ఖర్చు మూడు రూపాయలుగా ప్రతి అర్చకుడికి ఇస్తున్నారు ఈ పథకాన్ని పదివేల రూపాయల ఇన్కమ్గా కన్సిడర్ చేయడం కారణంగా అర్చకుల పిల్లలకి తల్లికి వందను పథకం పొందలేకపోతున్నారు ఇది రాష్ట్ర వ్యాప్త సమస్యగా గుర్తించి అర్చకుల పిల్లలకు తల్లికి వందనం ఇతర సంక్షేమ పథకాలు అందే విధంగా గౌరవ మంత్రి చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను ఏ సంక్షేమ పథకంలో అయినా గుర్తించడం అనేది ఒక నిరంతర ప్రక్రియ శ్రీ శ్రీ నారా లోకేష్ గారికి తీసుకెళ్లి మరియు మరొకసారి వారి దృష్టికి తీసుకొస్తున్నాం తల్లికి వందనం పథకానికి అర్హులైన ప్రతి లబ్ధిదారునికి న్యాయం జరిగే దిశగా శ్రీ నారా లోకేష్ గారు చేస్తారని విశ్వసిస్తున్నాను